అన్ని వర్గాల అభ్యున్నతికి కట్టుబడి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ పథకాలకు ఇస్తుందని తుని ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఉప్పరగూడెం రామకృష్ణ కాలనీలో పర్యటించిన ఎమ్మెల్యే అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు చేశారు. అనంతరం రామకృష్ణ కాలనీలో జరిగిన ప్రజావేదిక సభలో ప్రసంగించిన ఎమ్మెల్యే యనమల దివ్య ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేరుస్తామని స్పష్టం చేశారు. తుని పట్టణ అభివృద్ధికి బృహత్తర పథకాలు అమలు చేస్తామన్నారు.
తునిపట్నంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం జనహోరను తలపించింది. మున్సిపల్ కమిషనర్ వెంకట్రావు అధ్యక్షతన జరిగిన ఇది మన ప్రభుత్వం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే యనమల దివ్య హాజరయ్యారు. ఇందులో భాగంగా ఉప్పలగూడెం వచ్చిన ఎమ్మెల్యే యనమల దివ్య ప్రజలు ఘనస్వాగతం పలికారు. అనంతరం రక్షిత మంచినీటి పథకాన్ని ఆమె ప్రారంభించారు. ఇంటింటికి వెళ్లిన ఎమ్మెల్యే ఎన్డీఏ ప్రభుత్వం వంద రోజుల పాలనలో అమలు చేసిన పథకాలను విమర్శించారు. అనంతరం మాజీ కౌన్సిలర్ సిద్ధాంతపు సత్యబాబు ఆధ్వర్యంలో రామకృష్ణ కాలనీలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి సీనియర్ నేత యనమల రాజేష్, మాజీ చైర్మన్లు ఎనుగంటి సత్యనారాయణ, కూసుమంచి శోభారాణి సత్యనారాయణలతో కలిసి హాజరైన యనమల దివ్య ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తమ ప్రభుత్వం వంద రోజుల్లో వంద కార్యక్రమాలు చేపట్టిందని, సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ అమలు పరుస్తామని చూపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు ఎస్ఎల్ రాజు, మోత్కూరి వెంకటేష్, చింతంనేడి అబ్బాయి, మల్లా గణేష్, పరవాడ తాతాబాబు, రామచంద్రరాజు, దంతులూరి శ్రీనివాసరాజు, బోడపాటి అప్పారావు, లంకా సునీల్, చోడిశెట్టి గణేష్, అద్దెపల్లి బాలాజీ, జనసేన శివ, రాపేటి పద్మ, పూడి కృష్ణవేణి, సాయి లక్ష్మి, అప్పల నరస, గడ్డమూరి శివ, కర్రి శివ, తోలెం ప్రసాద్, కడియం శ్రీను, నీరుకొండ వెంకటేష్, పదిలం రాజు, సానపల్లి రవణమ్మ, కంకిపాడు శివ, నెల్లిపూడి రాజబాబు, చెల్లయ్యమ్మ, శెట్టి గణేష్, గడ్డం గణేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ మన కూటమి ప్రభుత్వం వంద రోజుల మైలురాయి దాటింది. ఈ వంద రోజుల్లో వందకు పైగా అభివృద్ధి సంక్షేమ పనులు సంక్షేమ పనులు చేప చేపట్టాము. అందులో భాగంగానే ఇవాళ పెన్షన్ కార్యక్రమం ఫస్ట్ కి గడప గడపకి వెళ్ళి సచివాలయం సిబ్బంది గడప గడపకి వెళ్ళి వారి పెన్షన్దారులు లబ్ధిదారులు అందరికీ కూడా గడప గడపకి వెళ్ళి వారికి పెన్షన్ అందజేయడం జరుగుతుంది. దాదాపు తుని నియోజకవర్గంలోనే పదహారు కోట్ల రూపాయలతోటి పెన్షన్ మనం అందిస్తున్నాము. దాదాపు ముప్పై ఎనిమిది వేలు పైగా పెన్షన్దారులు ఉన్నారు. వాళ్ళందరికీ పదహారు వేలు పదహారు కోట్లు పెన్షన్ అందిస్తున్నాము. అలాగే అన్నా క్యాంటీన్ నాణ్యమైన ఆహారం పేదలకి అందాలనే, వారి ఆరోగ్యం బాగుండాలనే అన్నా క్యాంటీన్ తీసుకొచ్చాం. మీ అందరికీ తెలుసు, తుని నియోజకవర్గం ప్రజలందరికీ కూడా తెలుసు, యువగళ లోకేష్ గారి యువగళ పాదయాత్ర అప్పుడు మన మూడు వేలు మైల్ రాయి మీద మైల్ స్టోన్ మీద రాపిచ్చాం. మన కూటమి ప్రభుత్వం రాగానే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేపి రీఓపెన్ చేపిస్తామని ఆ మాట వాళ్ళ నిలబెట్టుకోవడం మన తుని నియోజకవర్గంలో నిలబెట్టుకోవడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే మెగా డిఎస్సి ప్రభుత్వంలోకి రాగానే, ప్రభుత్వం ఏర్పాటు చేయగానే మెగా డిఎస్సి అనౌన్స్ చేశాం. అలాగే ఇచ్చిన హామీ ప్రకారంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రద్దు చేశాం. అలాగే డ్వాక్రా మహిళలకు జీరో వడ్డీ రుణాలు ఐదు లక్షల నుంచి పది లక్షలు చేశాం, జీరో వడ్డీ రుణాలు. అలాగే కేంద్రంతో అనుసంధించి మన అమరావతి పో పోలవరంకి కేంద్రం నుంచి నిధులు చేపట్టాం. ఇంకా పవన్ కళ్యాణ్ గారికి వస్తే విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారు రికార్డ్ స్థాపించారు. ఒకే రోజులో గ్రామ సభ పదమూడు వేలు పైగా గ్రామ సభలు నిర్వహించి రికార్డ్ స్థా రికార్డ్ స్థాపించారు. ఇది కేంద్ర ప్రభుత్వం ఒక ఎగ్జాంపుల్ గా, మోడల్ గా తీసుకొని అన్ని రాష్ట్రాలకి కూడా ఇది ఒక ఎగ్జాంపుల్ కావాలని సూచన డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే రాష్ట్రం మొత్తం నాలుగు వేల కోట్లకు ఉపాధి హామీ పథకాలు చేపట్టాం. మన కేవలం తుని నియోజకవర్గానికి ఒక ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ పదిహేను కోట్ల ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ తీసుకొచ్చి ప్రతి గ్రామానికి నిధులు ఇచ్చి ప్రతి గ్రామంలో రోడ్స్ డెవలప్ చేయడం చేయమని చెప్పాం. ఆ పని కూడా పని కూడా అవుతుంది. అలాగే మన సీఎం నాయకత్వంతో పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మా అందరి సూచనలు సలహా సలహాల మేరకు ఈ వాళ్ళ ప్రజలలో ఒక భావన కలిగింది. ఈ కూటమి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అనే భావన ప్రజల్లో కలిగింది. ప్రజల కోసం ఇలాంటి మరెన్నో మంచి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మరెన్నో చేపడతామని చెప్తున్నాం. అలాగే ముందు ముందు కూడా మీరందరూ చూస్తారు, ప్రజలకు అందరికీ మంచి జరిగే ప్రభుత్వం ఇది. జై హింద్.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన వంద రోజులు పరిపాలన కార్యక్రమంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం. ఈ రోజు మన తుని ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీమతి యనమల దివ్య మేడం గారితో ఇరవై రెండు ఇరవై మూడు వార్డులు ఇరవై ఐదు ఇరవై రెండు వార్డులు పర్యటించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రామకృష్ణ కాలనీలో సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి వందలాది మందిగా మహిళలు రావడం చాలా గొప్ప విశేషం. అందులో భాగంగా ఈ రోజు మేడం గారు అడిగిన సమాధానానికి మహిళలందరూ కూడా ముక్తకంఠంతో ఈ కూటమి ప్రభుత్వం వంద రోజులు ప్రభుత్వం ఎంతో ఉపకారం పరంగా ఉన్నదని, అదేవిధంగా గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వంలో మేము ఎంతో స్వేచ్ఛగా జీవిస్తున్నామని కూడా దివ్య మేడం గారు ప్రజలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మేడం గారు ఈ రోజు పాత ఉప్పరగూడెంలో వాటర్ ట్యాంక్ ఓపెనింగ్, అదేవిధంగా కొత్త ఉప్పరగూడ వాసులు కూడా మేడం గారిని అక్కడ రోడ్లు కోరడం జరిగింది. ఆల్రెడీ అక్కడ ఎనభై లక్షల రూపాయలు టెండర్లు రోడ్లు వేయడం నిమిత్తం ఎనభై లక్షల రూపాయలు టెండర్లు కూడా పిలవడం జరిగింది. అది కూడా మేడం గారు అందరికీ విపులంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం ఫస్ట్ టైం తుని టౌన్ లో మేడం గారు గెలిచిన తర్వాత ఫస్ట్ రామకృష్ణ కాలనీలోనే రోడ్లు శంకుస్థాపన నలభై లక్షల వరకు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా తుని బరియల్ గ్రౌండ్ కి డెబ్బై లక్షలు, అదేవిధంగా పార్క్ కి యాభై లక్షలు, ఇంచుమించు సుమారు తుని టౌన్ లో ఆరు కోట్ల వరకు వర్కులు జరుగుతున్నాయి. అదేవిధంగా మేడం గారు ఇంకా చెప్పారు ఈ సమావేశంలో రాబోయే రోజుల్లో తుని పట్టణం సుందరంగా తీర్చిదిద్దుతామని కూడా తెలియపరచడం జరిగింది. అదేవిధంగా మా సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మరి రేపు దీపావళికి కూడా ప్రతి అర్హులైన వారు ప్రతి వారికి కూడా గ్యాస్ సిలిండర్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో అమ్మఒడి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకి అందరికీ కూడా నా యాభై సంవత్సరం యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళందరూ పదిహేను వందల రూపాయలు వాళ్ళ అకౌంట్ లో వేయడం కూడా త్వరలో జరుగుతుంది. ఒక్కొక్క కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. కాబట్టి వైఎస్ఆర్ నాయకులు కూడా చాలా మంది సూపర్ సిక్స్ పథకాలు ప్రవేశపెట్టడం అని చెప్పి అధికారంలోకి వచ్చి ఈ రోజు చేయటం లేదని అంటున్నారు. ఈ రోజు త్వరగతిన అవ్వకపోవడానికి కారణం వైఎస్ఆర్ ప్రభుత్వం, గత ప్రభుత్వం చేసిన అప్పుల నిమిత్తం ఈ రోజు ఈ భారం ప్రభుత్వమే పడుతుంది. కాబట్టి ఆ ఇచ్చిన మాట, కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు ఆ మాట నిలబెట్టుకుని ప్రజలకు ఏ హామీలు ఇచ్చారో అన్ని కూడా ఐదు సంవత్సరాల్లో నెరవేరుస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ తుని పట్టణానికి ఇచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గారు యనమల దివ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు రామకృష్ణ కాలనీ తరఫున తెలియజేస్తాను.
మన రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారు వంద రోజులు అయిన సందర్భంగా మరి ఒక మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ఈ రోజు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మా గౌరవనీయులు శ్రీమతి దివ్య గారు కార్యక్రమం చేపట్టడం వల్ల ప్రతి ఒక్కరూ ఈ రోజు ముందుకొచ్చి కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా తుని నియోజకవర్గం కంటే తుని పట్టణానికి ప్రతి రోజు ఎలక్షన్ టైంలో ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యలు ఈవిడే తెలుసుకొని ముఖ్యంగా ముందుగా ఆవిడ రికార్డ్ చేసుకొని ఎలక్షన్ లో గెలుపొందిన తర్వాత అవి పూర్తి చేయాలనే దృష్టిలో ఆవిడ ఉండడం వల్ల ఈ రోజు మన తుని పట్టణానికి సుమారు ఐదు కోట్లు శాంక్షన్ చేయగలిగారు. అలాగే కొన్ని పట్లు కొన్ని పనులు పూర్తయ్యాయి, కొన్ని పనులు చేపడుతున్నారు, కొన్ని పనులు టెండర్ల ప్రాసెస్ లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మేడం గారు దివ్య గారు రావడం వల్ల, అలాగే యనమల రామకృష్ణ గారి ఆశీస్సులతో మన తుని నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుంది ముందు ముందు.
ఈ రోజు రాష్ట్రంలో ప్రతి కూటమి ప్రభుత్వం కూడా మనం ముఖ్యంగా ఈ వంద రోజు కార్యక్రమాన్ని ఎంతో పండుగగా చేసుకుంటున్నాం. మేము చెప్పడం కాదు, నిజంగా ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ఇది మంచి ప్రభుత్వం అమ్మా, ఇది మంచి ప్రభుత్వం అమ్మా అని వాళ్ళే చెప్తున్నారు, వినాదం చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. రానున్న రోజుల్లో ఇంకా మంచి పనులు చేపట్టి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఉంటుంది ప్రభుత్వం. Thank you.
Ramakrishna గారు ఏ రకంగా మనకి సపోర్ట్ చేశారో తండ్రి లెక్కలను పిల్లలు ఏ రకంగా చూడాలో అలా చూశారు రామకృష్ణ గారు. అదే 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 లెక్కలో మేడం గారు ఒక తల్లిగా మనందరం కూడా ఆదరించి మనకు అన్ని రకాలుగా మనకి ఏం కావాల్సింది చేస్తారని కూడా ఆ రోజు రోడ్లు శంకుస్థాపన చేసినప్పుడు కూడా రామకృష్ణ గారు తండ్రిగా ఉన్నారు కాబట్టి ఆయనకంటే నేను గొప్పగా మీకు చేసి పెడతానని కూడా మనకు మాట ఇచ్చారు. ఆ విషయంలో కూడా మీరు అందరూ గుర్తించాలా? ఎందుకంటే రోడ్లు కాలువలు అడగట్లేదని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. ప్రతిదీ మేడం గారి దృష్టికి వెళ్ళి రోడ్లు కాలువలు కూడా వేస్తున్నారు, ఉన్న రోడ్లు కాలువలు కూడా. అదేవిధంగా నేను ఐదు సంవత్సరాలు స్కూల్ బిల్డింగ్ కోసం ఎంతో తాపత్రయపడ్డాను. ఆ విషయం కూడా మేడం గారు ఇప్పుడే లెక్కించాం. దాని గురించి కూడా మేడం గారు కూడా చెప్తారు. ఫస్ట్ కూడా సార్ తీసుకొచ్చాం, ఇదే ఇదే స్థలంలో మీటింగ్ పెట్టాం సార్, మేడం గారు ఇదే స్థలంలో సార్ సార్ తీసుకొచ్చి మీటింగ్ పెట్టాము. అప్పటి నుంచి ఇప్పుడు దాకా పెళ్ళిళ్ళు కానీ ఏదైనా ఫంక్షన్ కానీ అన్ని ఎక్కడ జరుగుతున్నాయి. దీనికంటే ఒక మార్గం చూపించారు అనుకోండి, ఇది కూడా అవుతుందని ఆశిస్తున్నాను. అదేవిధంగా మేము ఇక్కడి నుంచి ఒప్పుడు దాకా ఒక మార్గం ఉందంటే ఒక రామాలయం అనుకున్నామండి. ఆ రామాలయం కూడా మీ సపోర్ట్ చేస్తే సార్.
చేస్తున్నారు సోషల్ మీడియాలో. ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతున్నాను. సూపర్ సిక్స్ అనేది పార్టీ ఎజెండాగా తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఇంకా సమయం పడుతుంది. మీరు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఆగినట్లయితే ఇది మంచి ప్రభుత్వమా ముంచే ప్రభుత్వం అన్నది మీకే తెలుస్తుందని మేము సభకు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గతంలో గత ప్రభుత్వంలో కొంతమందికి మాత్రమే ఇది లబ్ధి పొందినటువంటి ప్రభుత్వం అది గతంలో. ఈ రోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యనమల రామకృష్ణ గారి యొక్క సహకారంతో తుని నియోజకవర్గంలో సుమారుగా అవుట్ సోర్సింగ్ లో నూట యాభై మందికి యువతకి నిరుద్యోగులకి ఉపాధి కల్పించిన చరిత్ర సృష్టించిన నాయకులు ఎవరు ఉన్నారంటే యనమల రామకృష్ణ గారు. అది ఎవరి దగ్గర కూడా రూపాయి లంచం తీసుకోకుండా దేనికి కూడా లొంగకుండా ఎవరైతే ప్రభుత్వానికి కష్టపడి పనిచేసి ఈ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చారో వాళ్ళ కుటుంబంలో ఒక్కో కుటుంబానికి ఒక వ్యక్తికి ఉపాధి కల్పించి సుమారుగా నెలకు పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల రూపాయలు వాళ్ళ యొక్క జీతభత్యాలు వచ్చే విధంగా సహకరించినటువంటి రామకృష్ణ గారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలాగా రాబోయే రోజుల్లో కూడా యువత చాలా మంది కూడా.
ఈ ప్రభుత్వం వస్తే చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. యనమల రామకృష్ణుడు గారు, యనమల రామకృష్ణుడు గారు, యనమల దిగి గారు వస్తే నియోజకవర్గం ప్రశాంతత ఉంటుందని ఏ నమ్మకంతో అయితే ఓటేశారో ఈ రోజు ఈ మూడు నెలల్లో కూడా ఎవరన్నా ఎవరిపైన దాడులు కానీ, ఎవరిపైన అక్రమ కేసులు కానీ, అన్యాయాలు కానీ లేకుండా ఉన్నాయంటే తెలుగుదేశం ప్రభుత్వం యనమల రామకృష్ణుడు గారు, ఎమ్మెల్యే దిగి గారు కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరి ఇటువంటి ప్రభుత్వాన్ని, ఇటువంటి నాయకుల్ని మనం కొనసాగించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ రోజున కొంతమంది మన కార్యకర్తలు కానీ కొంతమంది అనుకోవచ్చు, అప్పుడే ఇంకా ఏం జరగలేదు, సరే అభివృద్ధి జరుగుతుంది, నాకేం జరగలేదు అనేసి మనం అనుకోవడం కాదు. అందరూ కష్టపడ్డ కార్యకర్తలు కానీ, కష్టపడ్డ నాయకులు కానీ, ప్రజలు కానీ, డెవలప్మెంట్ కానీ అన్నీ కూడా సమానమైన అభివృద్ధిలో చూడాలి, సమానమైన నాయకత్వం అప్పచెప్పాలి, సమానంగా చూడాలనే ఉద్దేశంతో ఈ రోజు ఎన్నో పనులు మానుకుని కూడా.
ఎమ్మెల్యే దివ్య మేడం గారు మన శోభ మీటింగ్ ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరు మన మేడం ఈ ప్రభుత్వం ఎందువల్ల పెట్టారంటే మీటింగ్ ప్రభుత్వం ఎలా చేస్తుంది, ఏటి పథకాలు ఎలా అమలు పరుస్తున్నాయని చెప్పడానికి. మన ప్రభుత్వం వచ్చిన కాంచి చాలా బాగా చేసింది. ఇప్పటిదాకా చేయని ప్రభుత్వంలో ఇప్పుడు కొత్తగా ఇంకా కొత్త కొత్తగా అన్ని చేస్తున్నారు ఈ ప్రభుత్వం వచ్చిన కాంచి. అందుకే ఈ మీటింగ్ ఏంటంటే మంచి ప్రభుత్వాన్ని.